ఆర్మూరు మున్సిపల్ పరిధి మామిడిపల్లిలో గల నలంద హై స్కూల్లో వినాయక చవితి పండుగను పురస్కరించుకున్న విద్యార్థులు మట్టి గణపతులు తయారు చేశారు. కరెస్పాండెంట్ ప్రసాద్ మాట్లాడుతూ, మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే ఉద్దేశంతో మా పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని మట్టి గణపతులు తయారు చేయడం అభినందనీయమన్నారు. విద్యార్థులకు వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
జై భారత్. నలంద స్కూల్ విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మరియు మా శ్రేయోభిలాషులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి పురస్కరించుకొని మట్టి గణపతి తయారు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా pre school and Olympiad school విద్యార్థులు పాల్గొన్నారు. వీళ్ళందరూ చాలా చక్కటి గణపతులు తయారు చేశారు. ముందుగా మట్టి గణపతి వాడడం వల్ల పర్యావరణం రక్షిస్తామనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ చేయడం జరిగింది. సో మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.